హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to NADE creations. ఈరోజు వీడియోలో మనం బీరకాయతో మార్నింగ్ లంచ్ బాక్స్లోకైనా లేదా డిన్నర్లోకైనా చపాతీకైనా రైస్కైనా సూపర్ కాంబినేషన్ బీరకాయ ఇగురిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేకాకుండా చాలా సింపుల్గా ఇది మనకి ప్రిపేర్ అయిపోతుంది. మసాలాలు లేకుండా, స్పైసీగా ఉండకుండా చాలా చక్కగా కమ్మగా ఎవరికైనా పిల్లలతో సహా ఇష్టపడి తినేలాగా ఈ బీరకాయ ఇగురిని చాలా తక్కువ టైంలో మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఈరోజు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. బీరకాయ కర్రీ కోసం ఇలా బీరకాయని తీసుకోండి. మీకు కావలసినంత బీరకాయలను తీసుకొని వీటిని ఇలా పీల్ ఆఫ్ చేసేసి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లో మీ కారానికి సరిపట్టుగా పచ్చిమిర్చి అలాగే అల్లాన్ని కూడా వేసేసుకొని కొద్దిగా జీలకర్ర, కొంచెం సాల్టు, అలాగే పసుపు వేసేసి వీటి మొత్తాన్ని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా ఇంగువ వేసేసి ఒక నిమిషం వీటన్నిటిని ఫ్రై చేయండి. ఇది ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోనే మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఈ అల్లం పచ్చిమిర్చి పేస్ట్, కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు, ఆనియన్స్, ఒక చిన్న బంగాళదుంప, కొద్దిగా కరివేపాకు, చిటికెడంతా పసుపు, కొద్దిగా సాల్ట్ వేయండి. మనం ఇందాక పచ్చిమిర్చి పేస్ట్ చేసుకునేటప్పుడు వేసాం కదా, చూసుకొని వేసుకోవాలి. అలాగే జస్ట్ కొద్దిగా పంచదార. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేద్దాం. మనకు పంచదార వేయడం వల్ల స్వీట్నెస్ ఏం రాదు, కానీ టేస్ట్ అయితే మాత్రం చక్కగా బ్యాలెన్స్ అవుతుంది. ఇలా మొత్తం చక్కగా మిక్స్ చేసేసుకున్నాం కదా, దీంట్లో వాటర్ ఏమీ పోయక్కర్లేదండి. ఆల్రెడీ బీరకాయలోనే మనకు చాలా వాటర్ ఉంటుంది కాబట్టి అదే సరిపోతుంది. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ముక్కలన్నీ మెత్తగా అయ్యి కర్రీ అంతా దగ్గరగా వచ్చేంత వరకు మగ్గించేసుకోవాలి. ఈ కర్రీ మనకి ఉడికిపోయింది. అలాగే చక్కగా చూడండి, ఈ కర్రీ మనకి ఉడికిపోయి దగ్గరగా వచ్చేసింది కదా. ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ వేసుకొని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా బౌల్లో తీసుకుని కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే రైస్కైనా చపాతీకైనా సూపర్ కాంబినేషన్ బీరకాయ ఇగురు అయితే మనకి చాలా తక్కువ టైంలో ప్రిపేర్ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు తప్పకుండా దీన్ని ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.